సాయినాథభ్యో నమః. కొత్త సంవత్సరం సందర్భంగా శిరిడీలో సదుపాయాలు మరియు దర్శనం గురించి అక్కడ సాయి ఆశ్రమం మేనేజర్ వివరించడం జరిగింది. కొత్త సంవత్సరంలో వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా వారికి వసతి మరియు శానిటేషన్ సౌకర్యాలు మరియు భోజన వసతి సౌకర్యాలు కల్పిస్తున్నట్లు ఆయన తెలిపారు. షిరిడి వచ్చే భక్తులకు టీ 2 రూపాయలు, కాఫీ 3 రూపాయలు, పాలు 3 రూపాయలు వసతి నందు లభిస్తాయని ఆయన తెలిపారు. అదేవిధంగా మంచినీటి వసతి మరియు బాటిల్స్ ద్వారా కూడా అతి తక్కువ ధరకే 10 రూపాయలకి ఎన్ని వాటర్ బాటిల్స్ అయినా అందజేస్తామని, భోజన దాతల సహకారంతో ఉచితంగా ఉదయం 10:30 నుండి రాత్రి 9:30 వరకు భోజనం ఉచితంగా లభిస్తుందని ఆయన అన్నారు. అదేవిధంగా ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి 10 గంటల వరకు టిఫిన్ 5 పూరీలు, కూర, స్వీట్ కలిపి 5 రూపాయలకే అందజేస్తున్నట్లు తెలిపారు. రూములు విషయానికి వస్తే సాయి భక్తి నివాస్లో దీనిని 500 రూమ్స్ అని కూడా అంటారు. ఇక్కడ నాన్ ఏసీ అయితే 200 రూపాయలు. సాయి ఆశ్రమం భక్తి నివాసులు అయితే నాన్ ఏసీ 250 రూపాయలు, ఏసీ అయితే 600 రూపాయలు వసూలు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నటువంటి సాయి ఆశ్రమంలో భక్తులు ఎక్కువ మంది రావటం, వారికి రూములు లభించకపోతే ఉచితంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎంతమందికైనా భక్తి నివాస్ మరియు సాయి ఆశ్రమంలో ప్రత్యేకంగా న్యూ ఇయర్ కొత్త సంవత్సరం సందర్భంగా ఈ ఏర్పాట్లు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. అదేవిధంగా ఇక్కడ పండుకోవడానికి దుప్పట్లు మరియు పరుపులు కూడా 10 రూపాయలకే ఇవ్వటం జరుగుతుందని ఆయన తెలిపారు. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి సాయి ఆశ్రమంలో ఇక్కడ 1100 రూములు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ భక్తులు వచ్చి వాహనాలు కూడా ఇక్కడ పార్కింగ్ చేసుకోవడానికి ఇక్కడ ఎంత స్థలమైనా ఎన్ని వాహనాలు వచ్చినా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం జరిగిందని వివరించారు. ఆయన మాటల్లో మనం విందాం. సాయిరామ్.
Sai Ram, sir.
Sir, please give me New Year for Sai Devotees facilities and food and sanitation.
Actually, we have here 1,536 rooms, and for New Year we are giving dormitory For Sai devotees at the night time here. Also, we have self service food service here. It's around for morning to evening, and we are giving rooms for Sai devotee at non-AC room 250 rupees for 3 person and 600 rupees for AC room we are charging here. It's Sai Baba Sansthan Trust facility we are providing. Also, we are providing shuttle bus services for Sai devotees from Sai Ashram to Sai Mandir and Sai Bhojanalaya, Sai Prasadalaya. That is also free service. We are offering very low cost tea, coffee services in our premises only.
Sir, milk?
Also, we are giving milks in 3 rupees per glass, sir, here. Also, we are giving mineral water for Sai devotees in very lower cost.
Special new ఇయర్కి how many persons?
We are expecting more person here, but we are accommodating whatever the devotees coming. We are definitely accommodating here.
Minimum person 50,000, 25,000.
That is from other places. We have like this facility for every day, other facility. Also, we have here free locker services also we are offering for Sai devotees who come alone. So we are giving them dormitory, one gaddi and like that.
Special new year coming the
That is only we are started here for New Year dormitory system in Shatabdi Mandap in Sai Ashram Bhakta Nivas. Also, we are giving tea coffee services there only.
Okay sir, thank you sir. Sairam.
Sairam.
ఇప్పుడు మనం చూసేది షిరిడి పుర వీధులు. మనం చూసినట్లయితే ఈ పురవీధులలో చాలా శుభ్రంగా మనం ఇక్కడ నుంచి సాయి ఆశ్రమానికి ఆటోలు అయితే 10 రూపాయలు లేదా దేవస్థానం బస్సులు, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దేవస్థానం బస్సులు శ్రీ సాయిబాబా సంస్థానం ట్రస్ట్ వారు ఫ్రీగా సాయి ఆశ్రమం నుండి లేదా భక్తి నివాసం నుంచి మన దర్శనం వరకు, టెంపుల్ వరకు ఉచితంగా రవాణా సౌకర్యం ప్రతి 10 నిమిషాలకు ఒకటి బస్సు ఏర్పాటు చేయటం జరిగింది. అదేవిధంగా మనం దర్శనానికి కూడా ఫ్రీ దర్శనం 6 నెంబర్లో మనం దర్శనానికి వెళ్ళొచ్చు. అదేవిధంగా 7వ నెంబర్లో కూడా వెళ్ళొచ్చు. మనం దర్శనం టికెట్లు తీసుకున్నట్లయితే 5వ నెంబర్లోంచి మనం ఉచితంగా మనం వెళ్ళొచ్చు. మనం ఎవరైతే డబ్బులు కడతారో వారికి ప్రత్యేకంగా 5వ నంబర్ నుంచి వెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా వృద్ధులకి పక్కనే ఉన్నటువంటి 3వ నెంబర్ గేటు నుంచి వృద్ధులకి, సీనియర్ సిటిజన్స్ వారికి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా షిరిడి వెళ్ళాలి అనుకునేవారు వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా షిరిడి సంస్థాన వారు మనకి మంచి వసతి సౌకర్యాలు ఏర్పాటు చేసినట్లు మనకి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే దగ్గరలోనే శని సింగనాపూర్ కూడా ఉంటుంది. కాబట్టి శనేశ్వరుని ఆలయాన్ని కూడా మనం సందర్శించుకోవచ్చు. ఇప్పుడు వచ్చేది సాయిబాబా దేవస్థానం, అంటే షిరిడి సాయిబాబా మందిర్. దీన్ని ఇక్కడే ఈ సాయిబాబా మందిర్ మనం చూడవచ్చు ఇప్పుడు వచ్చేది. కాబట్టి ఇక్కడ వరకు మనం ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకి రవాణా భక్తి నివాసం నుంచి కానీ లేదా సాయి ఆశ్రమం నుంచి కానీ మనం ఇక్కడ వరకు ఉచితంగా మనం ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు మనం చూసేదే ఇక్కడి నుంచే మనం ప్రవేశం చేయటం జరుగుతుంది. షిరిడి సాయిబాబాను దర్శించాలంటే మనం ఇది 6వ నెంబరు మరి 7వ నెంబరు. శ్రీ సాయిబాబా దేవస్థానం దర్శనానికి ఇక్కడి నుంచి మనం వెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉచితంగా చెప్పుల స్టాండ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సెల్ ఫోన్స్ పొరపాటున మనం తీసుకుని వచ్చినట్లయితే ఇక్కడ 5 రూపాయలు మాత్రమే వసూలు చేయడం జరుగుతుంది. ఇక ఇది కొత్త సంవత్సరం సందర్భంగా ఈ టెంట్లు ఇవన్నీ అలంకరించడం జరిగి ఉన్నది. అదేవిధంగా మనకి ఈ షిరిడీలో సాయి సత్యవ్రతం చేయటం జరుగుతుంది. అదేవిధంగా సాయి అభిషేకం కూడా చేయటం జరుగుతుంది. ఇవి 100 రూపాయలు మాత్రమే. ఇది 2 స్లాట్స్ ఉంటుంది. ఉదయం 7 గంటల నుండి 8 గంటల వరకు ఒక బ్యాచ్, రెండవ బ్యాచ్ 9 గంటల నుంచి 10 గంటల వరకు. ఇటు సాయి సత్యవ్రతం మరియు సాయి అభిషేకం ఇద్దరు అంటే భార్యాభర్తలు కలిపి 100 రూపాయలు వసూలు చేయటం జరుగుతుంది. చాలామందికి ఈ విషయం తెలియదు. మనం ఇప్పుడు చూస్తుంది ఇదే షిరిడి సాయిబాబా మందిర్ ప్రాంగణం. ఇది ఇక్కడ బాబా గారు స్వయంగా మొక్కలకి నీరు పోస్తున్నటువంటి మనం ఈ దృశ్యం కూడా చూడవచ్చు. ఇక్కడ సాయంత్రం పూట లైట్ అలంకరణతో ఇవి మనకి భక్తులు వెళ్ళటానికి అవకాశం కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ షిరిడీలో చాలా భక్త వచ్చేవారికి ఈ భక్తి నివాస్ సాయి ఆశ్రమం పక్కనే ఉన్నటువంటి చిలకలూరిపేట వారి అన్నదాన సత్రం కూడా ఇక్కడ ఉన్నది. ఇక్కడికి వెళ్ళేవారు ఈ భక్తి నివాస్లో పక్కనే ఉన్నటువంటి చిలకలూరిపేట వారి అన్నదాన సత్రంలో కుల మత భేదాలు లేకుండా ఇక్కడ ఉచితంగా భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఉదయం మధ్యాహ్నం 12:30 నుంచి 2:30 గంటల వరకు, అదేవిధంగా రాత్రి 8 గంటల నుంచి 10 గంటల వరకు ఉచితంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తుంది ఆర్టీసీ బస్ స్టాండ్. ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి ఖండోబా దేవాలయం. ఈ ఖండోబా దేవాలయంలో మొదటిసారిగా బాబా గారు రావటం జరిగింది. షిరిడి వెళ్ళేవారు తప్పనిసరిగా ఈ ఖండోబా దేవాలయంలో మనం దర్శించి అక్కడ కొబ్బరికాయను మనం సమర్పించి మనం స్వామివారి మనం దర్శనానికి వెళ్ళటం చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడికే ఈ ఖండోబా దేవాలయంలోనే బాబా గారు మొట్టమొదటిసారిగా రావటం జరిగి ఉన్నది. కాబట్టి షిరిడి వెళ్ళిన వారు తప్పనిసరిగా ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి ఖండోబా దేవాలయంలో దర్శించి ఆ తర్వాత మనం ఎటైనా వెళ్ళవచ్చు. ఇది ఈ విధంగా మనం చేసినట్లయితే పరిపూర్ణంగా బాబాగారి అనుగ్రహం లభిస్తుందని బాబాగారు స్వయంగా చెప్పడం జరిగి ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ఈ షిరిడీలో మనం పారాయణం చేయాలనుకుంటే షిరిడి ఆ ప్రాంగణంలోనే, ఆ మందిర్ ప్రాంగణంలోనే, దత్తాత్రేయ ప్రాంగణంలో ఇక్కడే దీపం కూడా ఉంటుంది. 24 గంటలు 365 రోజులు ఇక్కడ దీపం వెలుగుతూ ఉంటుంది. ఇక్కడే మనం సాయి పారాయణం కూడా చేసుకోవడానికి వీలుగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇది వచ్చేదే సాయి ఆశ్రమం, సాయిబాబా భక్తి నివాస్. ఇక్కడ 200 రూపాయలు రూమ్. ఇది ప్రవేశ ద్వారం. అదేవిధంగా దీని పక్కన ఉన్నటువంటి పాఠశాల, ఇది ఉచితంగా అందజేయటం జరుగుతుంది. దీని పక్కనే సాయి ఆశ్రమం. ఈ సాయి ఆశ్రమంలో 1100 రూములు, 1100 కంటే ఎక్కువ రూములు ఉన్న ఆశ్రమం. దీనిలో రూము 250 రూపాయలు, ఏసీ రూమ్ అయితే 600 రూపాయలు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాలు తెలుసుకొని షిరిడి వెళ్ళే భక్తులు మోసపోకుండా ఉండటానికి ఈ వీడియో తయారు చేయడం జరిగింది. నా పేరు శ్రీధర్. ఓం శ్రీ సాయిరామ్.